First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? విజయ్ దేవరకొండ గారి పిఏ కన్నారావు గారి ఫామ్ హౌస్లో అయితే ఉన్నాం. ఇక్కడ వీరు గతంలో బొప్పాయి చెట్లు, మామిడి చెట్లు, అలాగే జామి చెట్లు వేసి లాస్ అయిపోయిన తర్వాత కొరమేను సాగు అయితే చేస్తున్నారు. ఈ కొరమేను సాగులో వీలైతే అద్భుతాలు రాణిస్తున్నారు. ఒకసారి మన దగ్గర అయితే కన్నారావు గారు అయితే ఉన్నారు. వారిని అడిగి ఎలా కొరమేను సాగు చేయాలో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. గతంలో జామి బొప్పాయి చెట్లు వేసి లాస్ అయిపోయి ఇప్పుడు ప్రెసెంట్ కొరమేను సాగులో అద్భుతాలు రాణిస్తున్న కన్నారావు గారి దగ్గర అయితే మనం ఉన్నాం. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం అసలు ఈ అద్భుతాలు ఎలా రాణిస్తున్నారో కొరమేను సాగులో. నమస్తే సార్ కన్నారావు గారు.
అండి.
సార్, ఇప్పుడు మీరు కొరమేను సాగు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్?
పాండమిక్లో అండి రెండు వేల ఇరవై ఒకటిలో కొరమేను సాగు చేయడం అనేది మొదలుపెట్టాము. దీనికంటే ముందు రెండు వేల పదిహేడు నుంచి ఆర్గానిక్ పద్ధతిలో జామ బొప్పాయి వేయడం జరిగింది.
ఓకే,
అయితే ఒక సీజన్లో బాగా రైనీ సీజన్లో వైరస్ కొట్టి బొప్పాయి పూర్తిగా లాస్ అవ్వడం జరిగింది. అదే సందర్భంలో కరోనా రావడం, ఈ మొత్తం తెలుసు కదా, కరోనా టైంలో మొత్తం షట్ డౌన్ అవ్వడం వల్ల ఏం చేయాలో తెలియక ఈ చేపల సాగు అనేది ఇంట్రెస్ట్గా అనిపించి చెరువు ఒక పావు ఎకరా వంద ఇంటూ వంద సైజులో చెరువు తవ్వడం జరిగింది.
అవును సార్, అవును.
ఇక్కడ దగ్గరలో భీమనపల్లి దగ్గర విజయ్ గారు ఉండే, విజయ్ గారి దగ్గర నుంచి సీడ్ తెచ్చాను. ఒక ఐదు వేల సీడ్ తెచ్చి సాగు మొదలుపెట్టిన.
ఫైవ్ థౌజండ్తో మీరు మొదలు పెట్టారు.
అవునండి,
ప్రస్తుతానికి ఒక్కటే ఉందండి, ఇంకా ఉన్నాయా?
ఇది ఒకటే అండి. కాకపోతే ఈ ఏరియాలో వాటర్ చాలా షార్టేజ్ అండి, అందుకని ఒక్కదానితో ఆపేశాను. అయితే మొదట్లోనే ఈ చెరువు వేసినప్పుడు దీనికి సీడ్ వేసాము, కానీ ఫీడు చాలా ఇబ్బందులు పడ్డామండి.
ఓకే,
తెలంగాణలో సరైన ఫీడ్ సదుపాయం లేదు. మళ్ళీ మనం ఆంధ్ర మీదనే డిపెండ్ అవ్వాల్సి వచ్చేది. ఇక్కడ మనం సీడ్కి ఫీడ్ కావాలంటే ఆర్డర్ పెడితే ఒక వారం రోజులు పది రోజులు పట్టేదండి. కొరమీను అనేది ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ ఫీడ్కి అలవాటు పడుతుందండి.
అవును సార్, అవును.
కాబట్టి దీంట్లో మినిమం ఫార్టీ పర్సెంట్ ప్రోటీన్ అనేది దీనికి అవసరం. అది ఇనో కంపెనీలో చాలా బాగా గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒక రైతుగా మొదలుపెట్టాను. ఈరోజు ఫీడ్ డీలర్గా కూడా ఈరోజు తెలంగాణలో హైయెస్ట్ సేల్స్ చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాను.
మీరు ఫీడ్ డీలింగ్ కూడా చేస్తున్నారు, మీరు సప్లై చేస్తున్నారు,
అవునండి, సప్లై చేస్తున్నాను. సేమ్ మనకు కంపెనీ నాకు ఏ రేట్ అయితే ఇస్తుందో, రైతులకు అక్కడ ఏ రేట్ అయితే ఇస్తున్నారో నేను అదే రేటుకి ఇస్తున్నాను.
మీరు అదే రేటుకి. సార్, ఇప్పుడు మీరు చూసుకున్నట్టుగైతే సీడ్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు?
సీడ్ అనేది స్టార్టింగ్లో మనకు అవగాహన లేక ఏం చేసామంటే అండి, ప్యూర్ నాటు నాటక ఎవరైనా ఇప్పుడు నాటుకోళ్ళు ఎట్లయితే ఇష్టపడతారో దీన్ని కూడా నాటు అని స్టార్టింగ్లో నాటు కొరమేనుకు మేము ప్రిఫర్ చేసాము.
అవును సార్.
కాకపోతే నాటు కొరమేనులో కెనబాలిజం బాగా అంటుందండి. కెనబాలిజం అంటే ఈ కొరమేనుకి ఏంటంటే వేటాడే గుణం ఎక్కువ.
ఓకే,
ఈ వీటికి ఏంటంటే ఆకలి వేసినప్పుడు ఇవి ఒక నాలుగైదు కలిపి ఒకదాన్ని అటాక్ చేసి దానికి అవే తినడం అనేది బాగా అలవాటు అనమాట. దాన్ని కంట్రోల్ చేయలేకపోయాను నాటు కొరమేనులో. అప్పుడు మనం you know company వాళ్ళతోటి కన్సల్ట్ అయితే వాళ్ళు, లేదండి మనం నాటు కొరమేనులో ఒక రైతుగా కల్చర్ చేయడం అసాధ్యం, మీరు వియత్నాం వియత్నాం వైపు వెళ్ళండి, రైతులకు కూడా అదే రిఫర్ చేయండి అని చెప్తే, you know company అంత ముందు వరకు ఓన్లీ వాళ్ళ కల్చర్ వరకే డెవలప్ చేసుకునే వాళ్ళు సీడ్ని.
ఓకే
తర్వాత ఎప్పుడైతే మేము అడిగామో తెలంగాణ కూడా సపోర్ట్ చేయండి అని అన్నప్పుడు వాళ్ళు సీడ్ బయటికి ఇవ్వడం మొదలుపెట్టారు.
సార్, ఇప్పుడు మీరు మోటార్స్ పెట్టుకుంటారా?
వియత్నాం అవునండి.
ఈ వాటర్ డైరెక్ట్ సప్లై, అవి వర్షం వాటరా?
లేదండి, బోర్ నుంచి లిఫ్ట్ చేసి చెరువులోకి వాటర్ పెట్టుకుంటాము. ఇదేంటంటే రెగ్యులర్గా వాటర్ ఎక్స్చేంజ్ చేయడం వల్ల ఏమైందంటే కొరమేను అనేది ఫ్రెష్ వాటర్ కల్చర్. ఇది వాటర్ ఎంత ఫ్రెష్గా ఉంటే దీని గ్రోత్ కానీ దీని హెల్త్ కానీ అంత మంచి కండిషన్లో ఉంటుంది.
ఓకే, ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటుండాలి వాటర్ మీరు.
రెగ్యులర్గా తీస్తామండి. పొలానికి కానీ తోటలకు కానీ చాలా ఫర్టైల్ వాటర్ ఇది.
గ్రేట్.
మనం యూరియా డిఏపి వేసినంత వాల్యూ అనమాట ఈ వాటర్. కాబట్టి గ్రోత్ బాగా వస్తుంది, హీలింగ్ బాగా వస్తుంది ఈ వాటర్ తోటి. పొలం అయితే నాకు తెలిసి నార్మల్గా ఈ పెస్టిసైడ్ వాడిన దానికంటే కూడా చాలా బాగా వస్తుందండి ఇది. ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ వాడిన దానికంటే కూడా చాలా మంచి గ్రోత్ వస్తుంది ఈ వాటర్ తోటి.
ఓకే
కాబట్టి రెగ్యులర్గా నేను పొలానికి సప్లై పంపిస్తాను, మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఇందులో పెట్టుకుంటాను అనమాట.
సార్, ఇప్పుడు మీరు కొరమేను సీడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
కొరమీను సీడు అయితే ఇంతకుముందు నాకు you know company వాళ్ళు వియత్నాం సప్లై చేసేవాళ్ళు. తర్వాత చిన్న టెక్నికల్ ప్రాబ్లం తోటి you know దాని మీద మళ్ళీ are and D start చేశారు, రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు.
సార్
దానికి బ్రూడ్ స్టాక్ కానీ బెస్ట్ సీడ్ ఇవ్వడానికి. ఇప్పుడు ఈ గ్యాప్లో ఏం చేస్తున్నామంటే కొల్లేరు కొల్లేరు లేక్ నుంచి తీసుకొస్తున్నాము. కొల్లేరు లేక్ కూడా ఇంతకుముందు ప్యూర్ వియత్ ప్యూర్ నాటు అవైలబుల్ ఉండేది
కొల్లేరు అంటే కొరమేనుకి బాగా ప్రసిద్ధి
బాగా అండి. కాకపోతే ఇప్పుడు ఆ కొల్లేరు కూడా ఆంధ్రాలో ఉన్న రైతులంతా కూడా నీళ్లు వదలడం వల్ల దాంట్లో ఉన్న ఫిష్ కొల్లేరులో కలవడం, కొల్లేరులో ఈ వియత్నాం ఎప్పుడైతే కలిసిందో నాటు కొరమేను వియత్నాం కొరమేను క్రాస్ అయ్యి ఇప్పుడు ఒక వెరైటీ ఆఫ్ కొరమేను సప్లై అవుతుంది. ఇప్పుడు ఏంటంటే అది ఫీడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కన్వర్ట్ అయింది, రైతులకు కూడా సపోర్ట్ అవుతుంది.
సార్. ఇప్పుడు చూసుకుంటే మనం ఇక్కడ కొరమేను చూసుకుంటే ఎంత వెడల్పు అన్నారు?
ఇది వంద ఇంటూ వంద అండి ఇది.
వంద ఇంటూ వంద. ఎన్ని చేపలు వేసుకుంటారు సార్ ఇందులో?
ఇందులో యాక్చువల్గా దీని కెపాసిటీ నాలుగు వేలు అంతే అండి, four thousand దీని Capacity.
Four thousand pieces. Okay
కాకపోతే మాకు ఒకటే చెరువు ఉండడం, నీళ్ళు తక్కువ ఉండడం, ఇది కొంచెం హై డెన్సిటీ వేసాను వాస్తవానికి,
ఓకే, అంటే మీరు చెప్పిన పరంగా చూసుకుంటే ఎక్కువ వేసారా ఇందులో?
ఎక్కువ వేసాను. యాక్చువల్గా రైతులకు నేను రిఫర్ చేయను ఇలా, ఎందుకంటే మనకు అవగాహన ఉంది, చేయగలుగుతాం అనుకున్న కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ చేసుకున్నాను. ఎందుకంటే ఈ కేజీ వరకు పెంచే అవకాశం లేదు. పెట్టుకుంటాను
ఇప్పుడు కొరమేను అనేది ఏ సైజులో పెరుగుతుంది సార్? ఇప్పుడు K G, two K Gs, three K Gs వస్తుందా?
వస్తుంది కానండి, రైతు కల్చర్ చేయాలనుకున్నప్పుడు అంతవరకు మనం ఉంచలేము.
ఓకే,
ఎందుకంటే ఫీడ్ బాగా తింటూ కన్జ్యూమ్ ఎక్కువ ఉంటుంది. At the same time growth అనేది హాఫ్ కిలో ముప్పావు కిలో వరకే గ్రోత్ చాలా ఫాస్ట్ ఉంటుంది.
దీని లైఫ్ టైంలో ఎంత ఫీడ్ తింటుంది సార్?
ఫీడు కేజీ అవ్వడానికి ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఫీడ్ తింటుందండి.
One and half.
కాబట్టి వన్ అండ్ హాఫ్ కేజీ కాకపోతే కేజీ వరకు పెంచాలనుకుంటే రైతు లాస్ అవుతాడండి.
ఓకే.
ముప్పావు కిలో నుంచి కేజీ మధ్యలో తీయగలిగితే ఎఫ్సిఆర్ హండ్రెడ్ రూ వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు మనం ఫీడ్ ఇవ్వగలిగితే మనకు మార్కెట్లో రెండు వందల యాభై మనకు అవైలబుల్ ఉన్నా కూడా ప్రాఫిట్లో ఉంటుంది.
మార్కెట్లో ఎంత ఉంది సార్ ఇప్పుడు?
మార్కెట్లో మనం మార్కెట్కి తీసుకెళ్ళగలిగితే రైతు ఇప్పుడున్న మార్కెట్ నిన్న మొన్న రైతులు మన దగ్గర ఫీడ్కి వస్తుంటారు కదా, వాళ్ళు చెప్పింది ఏంటంటే నేను నేను మార్కెట్కి తీసుకెళ్ళానన్నా నాలుగు వందల యాభై కేజీ పడింది అంటే మంచి రేట్ అది.
మంచిది
కానీ ఇంకోటి ఏంటంటే రైతులు అంత దూరం తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడే వాళ్ళకి ఏంటంటే మన పాండ దగ్గరికే బయ్యర్స్ వస్తారు. ఇది ఒక ఇక్కడి నుంచి టెన్ టన్ సప్లై చేయాలంటే మార్కెట్కి ఎక్కువ రోజుకు టన్ను తీసుకెళ్ళలేము.
సార్. మీరు ఇప్పుడు చెప్పినట్టు చూసుకుంటే ఫీ ఫీడ్ మీరు ఇస్తామని చెప్పారు, మీకు దొరికే దగ్గర నుంచి మా రైతులకు కూడా మీరు సేమ్ రేట్కి ఇస్తామని చెప్పారు.
అవును అవును.
మరి సీడ్ని సీడ్ కూడా మీరు అలాగే ఇస్తారా, సప్లై చేస్తారా?
సీడ్ కూడా కొల్లేరు నుంచి చాలా చిన్నది ఆరు అంగుళం అంగుళం పిల్ల అంటే వన్ ఇంచు సీడ్ పట్టుకొస్తామండి.
ఓకే.
దాన్ని అది రైతులకు ఇవ్వడం వల్ల ఏమైందంటే మొటాలిటీ వస్తుంది. పాండుకు సరిగా అలవాటు కాకపోవడం, ఫీడ్కి అలవాటు కాకపోవడం వల్ల ఈ మొటాలిటీ వచ్చే అవకాశం ఉంది. దాన్ని మేము ఏం చేస్తామంటే ఆరు అంగుళాల వరకు అంటే ఆరు ఇంచులు వచ్చేంత వరకు మేము ఫీడు దానికి ఇమ్యూని ఇమ్యూనిటీ బూస్టర్స్, గ్రోత్ బూస్టర్స్ దానికి అప్లై చేసి ఆరు ఇంచులు తీసుకొచ్చిన తర్వాత రైతుకి ఇవ్వగలిగితే వాళ్ళకి కల్చర్ టైం కూడా తక్కువ.
బాధ్యత తీసుకుంటారు. Yes sir, yes.
ఎనిమిది నెలల్లో కేజీ అవ్వాల్సింది ఆరు నెలల్లో కేజీ వస్తుంది.
సో అటు సైడ్ మీ రైతుకి ప్రాఫిట్ ఉంటుంది, ఇటు సైడ్ మీకు కూడా ప్రాఫిట్.
మాకు కూడా ఈ సీడ్ మీద మాకు కొద్దిగా ఒక వన్ రూపీ టూ రూపీస్ లాగా ఇవ్వగలిగినా మాకు ప్రాఫిట్ పెట్టుకున్నా కూడా మేము సస్టైన్ అవ్వగలుగుతాం.
ప్రాఫిట్ విషయం పక్కన పెడితే రైతు అనేవాడికి మీ మీద మంచి నమ్మకం కుదురుతుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఎనిమిది నెలల్లో రావాల్సింది ఆరు నెలల్లో వస్తుందంటే వాళ్ళకు ఫీడ్ కన్జ్యూమ్ తగ్గుతుంది.
Great.
At the same time market ఈరోజు ఇంతకుముందు ఆంధ్ర కూడా బాగా కల్చర్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆంధ్రాలో కొంతవరకు కల్చర్ తగ్గిందని విన్నాను. దానివల్ల కావచ్చు దేనివల్ల అయినా కానీ ఇప్పుడు మన తెలంగాణలో కల్చర్ అవుతున్న కొరమేనుకి మనకు తెలంగాణకు సరిపడే అంది అందివ్వలేకపోతున్నాం మనం మెటీరియల్ సరుకు కొరమేను. కాబట్టి ఇప్పుడు కర్ణాటక నుంచి కేరళ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు ఇది మార్కెట్లో. కాబట్టి ఇంకా కూడా మనం తెలంగాణలో ప్రొడ్యూస్ చేసే ఛాన్స్ ఉంది. రైతులు ముందుకు వస్తే మంచి ఈ సంవత్సరం అయితే మంచి లాభాల్లో ఉన్నారండి.
ఫోర్ థౌజండ్ కొరమన్ పిల్లలు అంటే సార్ ఇది ఇది ఎంత లోతు మీరు తవ్వుకుంటారు?
ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి ఆరు ఫీట్లు డెప్త్ చేసాం, డిగ్గింగ్ చేసామండి మొత్తం.
సిక్స్ ఫీట్స్ మొత్తం సార్?
అయితే గ్రౌండ్ పైన గ్రౌండ్ పైన నాలుగు ఫీట్ల మట్టి పోసాం, అంటే టోటల్గా టెన్ ఫీట్ అవుతుంది.
అంటే ఇప్పుడు వాటర్ లెవెల్ తక్కువ ఉందంటారా? అంటే ఇప్పుడు వాటర్ లెవెల్ తక్కువ ఉందంటారా లేకపోతే ఇది
లేదండి, కరెక్టే ఉంది. లోపల మీకు సిక్స్ ఫీట్ వాటర్ ఉంది, ఇందులో సిక్స్ ఫీట్ వాటర్ ఉంది డీప్, పైన ఫోర్ ఫీట్ మట్టి పోసాం కాబట్టి ఇది జంప్ చేస్తే మినిమం ఫోర్ ఫీట్ జంప్ చేస్తుందండి.
లోపల ఇంకా సిక్స్ ఫీట్ ఉందా?
కాబట్టి అంత గ్యాప్ ఉండాలి. లేదంటే ఈ వలలు ఇరుక్కోవడం, లేదంటే దరిలాగా దాగడం, బైక్ దూకడానికి ట్రై చేస్తుంది. చూసారు కదా.
ఎక్కువగా ఈ వలలు చాలా చర్యలు చూసాను సార్, ఎందుకు వేస్తారు ఇవి?
ఇవి పక్షుల నుంచి అండి. అంటే చిన్న సీడ్ చిన్న సైజులో ఉన్నప్పుడు ఏమంటుంది దాన్ని, నల్ల కాకులు ఉంటాయి, బుడుబుంగలు అంటాం.
చిన్న సైజులో ఉండేటప్పుడు ఓకే ఓకే అవును.
అది వన్స్ ఒకసారి నీళ్ళలో దూ వచ్చింది అంటే నీళ్ళలో పైకి రాకుండా అరగంట సేపు నీళ్ళలో ఉండగలిగే కెపాసిటీ దానికన్నమాట.
ఓకే.
అరగంట నీళ్ళలో ఉందంటే దగ్గర దగ్గర
సో ఒకేసారి ఒక ఐదు పిల్లలు ఆరు పిల్లలు ఎత్తుకుపోతుంది.
లేదండి, మినిమం వంద పిల్లలు కంప్లీట్ చేసిపోతుంది అది.
చాలా దారుణంగా తినేస్తుంది. రైతు లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఇంకా రైతు లాసే కదా సార్, మునిగిపోతాడు మనం.
ఒక టెన్ డేస్ వచ్చిందంటే చెరువు ఖాళీ అయిపోతుంది. ఇక పాములు కప్పలు అనుకుంటాం కానీ వాటికి పెద్దగా దొరకవు ఇవి.
ఓకే.
ఓన్లీ ఆ నల్లకాకి బుడుబుంగ అంటాం కొన్ని ఏరియాలో, కొన్ని ఏరియాలో నల్లకాకి అంటారు. ఆ దాని గురించి ప్రొడక్షన్ మాత్రమే ఇది.
సార్ ఇప్పుడు మీరు చూసుకున్నట్టుగైతే చెరువులో పండించే కొరమేను అది ఆరు అంగుళాలు వేసుకుంటారు. ఆరు అంగుళాల నుంచి వన్ కేజీ వరకు పెరిగే వరకు ఒకే ఫీడా?
లేదండి. యాక్చువల్గా ఇంతకుముందు ఏమైందంటే మాకు అంటే తెలంగాణలో కొరమేను కల్చరే లేనప్పుడు, మాకు అసలు అవగాహనే లేనప్పుడు, దీ కొరమేను గురించి చెప్పే వాళ్ళే లేనప్పుడు ఏమైందంటే ఒక one inch one and half inch seed తెచ్చుకునే వాళ్ళం. దానికి ఏంటంటే జీరో పాయింట్ సిక్స్ నుంచి దీనికి ఫీడ్ అవైలబుల్ ఉంటుందండి. జీరో పాయింట్ సిక్స్ వచ్చేసి చాలా కాస్ట్లీ అండి. తర్వాత వన్ ఎంఎం, తర్వాత టూ ఎంఎం, తర్వాత three mm, four mm, six mm మా కంపెనీ you know కంపెనీలో అవైలబుల్ అండి. ఇప్పుడు ఆరు అంగుళాల పిల్ల మేము సప్లై చేస్తున్నామంటే ఆరు అంగుళాలకి minimum three mm size feed ఇవ్వగలిగే కెపాసిటీ అనమాట దానికి. దాని ముందు zero point six one two అన్ని కూడా మేము ఇచ్చుంటాం కాబట్టి రైతులకు ఇచ్చేటప్పటికి డైరెక్ట్గా త్రీ ఎంఎం ఫీడ్ తినే ఆరు అంగుళాల పిల్ల ఇవ్వగలిగితే రైతు పోయిన తర్వాత వన్ మంత్ తర్వాత మళ్ళీ ఫోర్ ఎంఎంకి షిఫ్ట్ అయితే ఫోర్ సిక్స్ వాళ్ళు చేయగలిగితే కల్చర్ ఆటోమేటిక్గా సిక్స్త్ మంత్లో ముప్పావు కిలో దాటుతుందండి. కాబట్టి కల్చర్ టైం తగ్గుతుంది, వాళ్ళకి లాభాలు కూడా బాగా వచ్చే అవకాశం ఉంది.
కొరమేను సాగులో అయితే ఎక్కువ దిగుబడి రావడానికి మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ ఏది ఇస్తారంటారు?
ప్రిఫరెన్స్ అంటే యాక్చువల్గా కొంతమంది రైతులు మా మనకు తెలిసిన మెథడ్లో వాడే వాళ్ళు ఉన్నారు. అంటే ఏదైనా జబ్బు చేసినప్పుడు కంపల్సరీ యాంటీబయాటిక్ వాడాలి. మనం కూడా డిసీజ్ రానంత వరకు మనం ఒంటింటి చిట్కాలు వాడతాం. జబ్బు రానంత వరకు ఓకే, జబ్బు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం అలోపతి మెడిసిన్ వాడాల్సిందే. ఈ ఈ కల్చర్లో కూడా డిసీజ్ రానంత వరకు రాకుండా ఉండాలంటే ఆర్గానిక్ మెథడ్లో సాంప్రదాయ పద్ధతిలో యాంటీబయాటిక్, బెస్ట్ యాంటీబయాటిక్ ఏంటంటే వెల్లుల్లి, పసుపు అండి. ఈ రెండు నేను రిఫర్ చేస్తాను రైతులకి. మెడిసిన్ వాడకుండా కల్చర్ చేయాలనుకుంటే ఫస్ట్ మెథడ్ ఏంటంటే వాటర్ ఎక్స్చేంజ్. రెగ్యులర్గా వాటర్ ఎక్స్చేంజ్ చేయాలండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎంత వాటర్ అయితే మనం బయటికి తీస్తామో మధ్యాహ్నం నుంచి రేపు మళ్ళీ ఉదయం వరకు కొత్త వాటర్ అనేది పాండ్లోకి రావాలి. దానివల్ల ఏంటంటే ఒకవేళ అమ్మోనియా ఏదైనా ఉన్నా కూడా ఫిష్ కొట్టిన మోషన్ ద్వారా అమ్మోనియా ఫామ్ అవుతుందండి. అది వాటర్లో బయటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఫ్రెష్ వాటర్ రావడం వల్ల ఏంటంటే అమ్మోనియా అనేది ఎప్పుడు జీరో ఉంచుకోవాలండి చెరువులో. మెయిన్గా మనం కొర్రమేను డిసీజ్ రాకుండా ఉండాలంటే కారణం అమ్మోనియాని కంట్రోల్ చేసుకోగలగాలి. న్యాచురల్గా యాంటీబయాటిక్ మనం ఇవ్వాలంటే మంత్లీ టూ టైమ్స్ వెల్లుల్లి, పసుపు గ్రైండ్ చేసి అసలు ఎట్లా లిక్విడ్ లాగా రావాలన్నమాట. లిక్విడ్ లాగా వచ్చినప్పుడు అది ఫీడ్కి అప్లై చేసి ఫీడ్ని రోజుకు ఒక్కసారి అంటే నెలలో రెండు సార్లు సాయంత్రం పూట ఏదో ఒక ఉదయం కానీ సాయంత్రం కానీ సాయంత్రం పూట ఫీడ్కి అప్లై చేస్తామంటే బెస్ట్ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ డిసీజ్ రా రాదండి, రాలేదు. ఎందుకంటే ప్రూఫ్ నేనే, నేను మ్యాక్సిమం మెడిసిన్ వాడను.
తప్పదు ఇక జబ్బు వచ్చింది దీనికి కంపల్సరీ మెడిసిన్ వాడాలనుకున్నప్పుడు యాంటీబయాటిక్ అనేది రిఫర్ చేస్తాం.
కానీ ఏ రైతుకి తెలియని విషయాన్ని మీరు ఇప్పుడు చెప్పారు సార్. వెల్లుల్లి పసుపు అనేది మ్యాక్సిమం చాలా తక్కువ మంది ప్రిపేర్ చేస్తారు సార్.
అది బెస్ట్ యాంటీబయాటిక్ అండి. అది మనం ఎప్పుడు మన తాత ముత్తాతల నుంచి మన మనుషు మనమే వెల్లుల్లి అనేది మొదటి ముద్ద నెయ్యి ఒక వెల్లుల్లితో తినాలని కోరుకుంటాం.
అది ఎస్, అవును సార్,
అది కూడా వీటికి కూడా అంతే అనమాట. అది బెస్ట్ యాంటీబయాటిక్, మీరు సైంటిఫిక్గా కూడా ప్రూవ్డ్ అనమాట. అది అది వీటికి చాలా బాగా పనిచేస్తుంది. చాలామంది రైతులకి నేను అదే రిఫర్ చేస్తాను. మ్యాక్సిమం మెడిసిన్ ఇవ్వడానికి నేను చూప, ఎందుకంటే మెడిసిన్ అమ్ముకుంటే నాకు డబ్బులు వస్తాయి, కానీ రైతుకి ఎంతసేపటికి డబ్బులే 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 అంటే వాళ్ళు కూడా ఆ లాభం తగ్గిపోతుంది.
అవును సార్.
ఎప్పుడైతే లాభాలు మంచిగా అనిపిస్తాయో రైతు ఇంకొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళ ద్వారా ఇంకొక పది మంది ఆ విలేజ్కి సంబంధించిన చుట్టుపక్కల వాళ్ళ పది మంది రైతులు వస్తే మాకు ఫీడ్ సీడ్ ద్వారానే మాకు సస్టైన్ అవుతాం. కాబట్టి మ్యాక్సిమం రైతుని సేవ్ చేయడానికి ట్రై చేస్తామండి.
సార్ నేను కూడా చాలామంది రైతుల దగ్గర విన్నది ఏంటంటే పవర్ పవర్ అనేది
కరెక్ట్ అండి. పవర్ ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. మన తెలంగాణలో, ఆంధ్రాలో పవర్లో సబ్సిడీ ఉందండి. కాకపోతే మన తెలంగాణకు వచ్చేసరికి దీని మీద పర్ఫెక్ట్ గైడ్లైన్స్ లేక, అంటే అధికారులు అధిక అంటే ఇప్పటివరకు కల్చర్ అనేది లేకపోవడం వల్ల అధికారులు కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. ప్రభుత్వం కూడా కొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుందని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఒకసారి మన మత్స్య దినోత్సవం రోజు కమిషనర్ గారు కూడా మేము రెఫరెండం అయ్యడం జరిగింది. పవర్కి సబ్సిడీ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ చాలామంది ఇక్కడ ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు, రైతుల మీద ఫైన్లు రాశారండి. లక్ష రూపాయలు, యాభై వేలు, ఇరవై వేలు రాయడంతో దానివల్ల కూడా రైతులు చాలామంది బ్యాక్ అయ్యారండి దీన్ని కల్చర్ చేయడానికి.
ఓన్లీ పవర్ పైన. సార్ మీరు ఇప్పుడు పవర్ పరంగా చూసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అసలు?
అయితే మాకు అవును ఎందుకంటే నేనే దానికి ప్రూఫ్ కూడా నేనే, నాకు రెండు సార్లు కేసు రాశారు.
మీరేనే కాదు చాలా మంది కొరమైన సాగు
దాని కేసు కూడా నేను అమౌంట్ కట్టుకున్నాను. తర్వాత ఎందుకులే అని చెప్పి నేను కమర్షియల్ మీటర్ అప్లై చేసుకున్నాను. సరే, కమర్షియల్ మీటర్ ఏంటంటే యూనిట్కి నైన్ రూపీస్ ఛార్జ్ అవుతుంది, దాన్ని మనం బేర్ చేయడం కష్టం. అప్పుడు ఏం చేశాను, సోలార్ పెట్టుకున్నాను. మన తెలంగాణలో వాటర్ స్టోరేజ్ పాయింట్స్ కోసమని గవర్నమెంటే కొన్ని ట్యాంకులు తవ్వి చేయడం జరిగింది.
పవర్ ఎక్కువ తీసుకుంటుందని.
ఆ ట్యాంకులో ఫిష్ చేసుకున్న వాళ్ళ ఉత్తగానే ఉంచడం ఎందుకు, కొరమేను సాగు చేసుకుందామని వేసుకున్న వాళ్ళకి కూడా కేసులు రాయడం జరిగింది.
ఓకే
అది కరెక్ట్ కాదు కానీ నా ఉద్దేశం. అదొకటి అధికారులు కానీ గవర్నమెంట్ కానీ కోఆపరేట్ చేస్తే ఇంకా రైతులు చాలా వరకు ముందుకు. ఎందుకంటున్నానంటే పది ఎకరాలు వ్యవసాయం చేసే వచ్చే లాభాన్ని, అంటే అంత దీన్ని ఒక చిన్న రైతులు అర్ధ ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు ఉన్న రైతులు పావు ఎకరంలో చేయగలిగితే అంతే ప్రాఫిట్ వస్తుంది. అది నేను నేను చూశారు కదా, అది వంద ఇంటూ వంద సైజు పావు ఎకరానే ఉంటుంది ఎగ్జాక్ట్లీ.
ఓకే ఓకే
అది దాన్ని నేను ఇప్పుడు నేను నాకు అన్న ఆరు ఎకరాల్లో నేను చేయలేనిది కూడా ఈ పావు ఎకరాల్లో చేసుకోగలుగుతున్నాను. కాబట్టి చిన్న రైతులకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. చిన్న రైతుల మీద ఈ ఇరవై యాభై వేలు, ఇరవై వేలు, లక్ష రూపాయలు ఫైన్ వేయడం వల్ల ఈ కల్చర్ చేసిన వచ్చిన లాభం అంతా అటే అటే పోతుంది కేసు రాయడం వల్ల.
సో మీరు ఇప్పుడు ప్రెసెంట్ చూసుకుంటే సోలార్ యూజ్ చేస్తున్నారా?
ఏ అవునండి, సోలార్ అనేది లేకపోతే నాకు చాలా నాకు వచ్చే లాభం అంతా కూడా కరెంట్ బిల్లు చాలా ఎక్కువ వస్తుందండి.
పోతుంది,
అంటే రోజంతా కూడా motor three H P five H P motor run అవ్వడం అనేది అది రైతులు చేయలేరు, ఎఫర్ట్ చేయలేరు.
motor ఆన్లో ఉండాలి.
కాబట్టి Best for solar.
So solar prepare చేస్తారు ఎక్కువ.
Solar చేసుకుంటే బెటర్. ఇది కొద్దిగా గవర్నమెంట్ ముందుకొచ్చి సబ్సిడీ ఇవ్వగలిగితే ఎలక్ట్రిసిటీ
సోలార్ కూడా ఒక్కసారి పెట్టుబడి పెడితే లైఫ్ లాంగ్ వచ్చే టైపు.
లైఫ్ ఉంటుంది. అంటే అది కూడా ఎఫర్ట్ చేయలేని రైతులు ఉంటారు కదండి, చిన్న రైతులు.
అవును సార్. అవునవును.
కొంతమంది ఏం చేస్తారు, ఒక రెండు గుంటలు మూడు గుంటల్లో వేసే రైతులు ఉంటారు. వాళ్ళు
కానీ మీరు ఇప్పుడు చెప్పుకుని చూసుకుంటే సార్, మనం ఆరు ఎకరాల్లో కావాల్సింది మనం పావు ఎకరాల్లో పండిస్తున్నామని చెప్పారు. ఇలాంటి ప్లాన్స్ ప్రతి రైతుకి ప్రీ ప్లాన్డ్గా చేసుకుంటే ప్రతి ఒక్కరు లాభం పొందే అవకాశాలు ఉన్నాయి.
ఉందండి. కాకపోతే చాలామంది ముందుకు వచ్చారు. కొన్ని కారణాల వల్ల, అంటే నాలాంటి నాలాగా ఇప్పుడు సీడ్ సప్లై చేసేవాళ్ళు, ఫీడ్ సప్లై చేసేవాళ్ళు అప్పట్లో స్టార్టింగ్లో తెలంగాణలో కొరమీను కల్చర్ మొదలైన మొదట్లో అవగాహన లేమితోటి కొంతమంది సీడ్ ఇచ్చేటప్పుడు కౌంటింగ్ మిస్టేక్ వల్లనో, లేకపోతే దీని మీద డిసీజ్ వచ్చినప్పుడు దాన్ని పర్ఫెక్ట్ గైడ్ చేయలేకపోవడం వలన కొంతమంది లాస్ అయ్యారు వాస్తవానికి. దానివల్ల చాలామంది రైతులు వెనక్కి వెళ్ళారు. ఇప్పుడు కొత్తగా దీని మీద కల్చర్లో అవగాహన వచ్చింది మనకు. Are and D departments ఉన్నాయి, కంపెనీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు మా ద్వారా. మాకు ఇప్పుడు మేము ఎవరైనా రైతులు ఒక పది మంది మాకు కావాలి, ఎవరైనా పంపించండి దీని మీద ఇది ఉంది అనుకున్నప్పుడు మేము కంపెనీ నుంచి పిలిపించుకుంటాం. దీని మీద అవగాహన are and D department నుంచి పిలిపించినప్పుడు ఆ ట్రాన్స్పోర్ట్ కూడా నేనే బేర్ చేసుకుంటాను, నేనే చూసుకుంటాను. వాళ్ళకు ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటాను, ప్రాబ్లం లేనప్పుడు అవసరం ఏం లేదు. కాకపోతే కొత్త రైతులు ఎవరైనా ఎలా చేయాలి ఏందనుకున్నప్పుడు అది మేము గైడ్ చేస్తామండి.
మీరు సార్ ఇప్పుడు కొరమైన సాగులో మీరు ముఖ్యంగా తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి?
వ్యవసాయం కంటే కూడా చాలా ఈజీ కల్చర్ కొరమేనండి, చాలా ఈజీ.
ఈజీ పద్ధతి. ఓకే.
ఎందుకంటే దీనికి సీడ్ తీసుకొచ్చేటప్పుడైనా, హార్వెస్ట్ అయిన తర్వాత మనం మార్కెట్కి తీసుకెళ్ళేటప్పుడైనా ఇది లైవ్ ఫిష్, దీనికి ఆక్సిజన్ కూడా అవసరం లేదండి.
కానీ మీరు
కొరమేను ఏంటంటే బయటికి వచ్చి ఆక్సిజన్ తీసుకుంటుంది, నీళ్ళ పైకి వచ్చి ఆక్సిజన్ని తీసుకొని మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది.
ఓకే
అది మనకు ప్లస్ అనమాట. కాబట్టి దీనికి సప్లై చేసేటప్పుడు కూడా, మనం ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా ఆక్సిజన్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం లేదు. అదే నీటి పైకి వచ్చి ఆక్సిజన్ తీసుకొని పోతుంది. ఇంకొకటి, వాటర్ రెగ్యులర్గా ఎక్స్చేంజ్ చేస్తూ నేను అన్న పద్ధతిలో రెండు ఆర్గానిక్ పద్ధతిలో వెల్లుల్లి యాంటీబయాటిక్లు వాడగలిగితే, ఉదయం సాయంత్రం రెండు సార్లు పది నిమిషాలు దాని మీద టైం స్పెండ్ చేయగలిగితే ఏ శ్రమ లేదండి. వ్యవసాయానికన్నా ప్రతిసారి మందులు కొట్టాలి, పురుగు మందులు. ఈరోజు రకరకాల కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, కొత్త కొత్త మందులు వస్తున్నాయి. అది అవి ఒక రెండు రోజులు అప్లై చేయకపోతే పొలం అంతా పాడైపోతుంది.
సార్, ఇప్పుడు మీరు ఇదే కాకుండా మీరు ఓన్గా ఫీడ్ ఏమైనా ప్రిపేర్ చేస్తారా?
లేదు సార్, ఇది ఫీడు చాలామంది ట్రై చేశారు. మన నాకు తెలిసి మన రైతులలో కూడా చాలామంది ట్రై చేసి లక్షలు పోగొట్టుకున్నారు. తెలంగాణ అని కాదు, ఇండియా మొత్తం మీద ఒక రెండు మూడు కంపెనీలు మాత్రమే సస్టైన్ అవ్వగలిగినాయి.
ఇప్పుడు కొరమేన అనేది మాంసాహారి, మాంసాహారి అని మీరే చెప్పారు. సో మాంసాహారికి కావాల్సిన ఫీడ్ ఇదేనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
Hundred percent.
దీంట్లో ఫిష్ మీల్ ఉంటుంది, డ్రై ఫిష్ ఉంటుంది కదా, డ్రై ఫిష్ మీల్ ఉంటుంది, తర్వాత ఫిష్ ఆయిల్ ఉంటుంది, తర్వాత తౌడు, పల్లి చెక్క, విటమిన్స్, మినరల్స్ యాడ్ చేసి కొరమేనుకి ఏదైతే కావాలో అవన్నీ కూడా ఇందులో మిక్స్ అయి ఉంటుంది.
ఓకే. Okay.
కాబట్టి దానికి ఎక్స్ట్రా ఎలాంటి సబ్స్టిట్యూట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. ఈ ఫీడ్ ఒక్కటి ఇవ్వగలిగి వాటర్ ఫ్రెష్గా, పాండ్ ఫ్రెష్గా ఉంచుకోగలిగితే దానికి డిసీజ్ రాదు. సిక్స్ మంత్స్లో మనం హార్వెస్టింగ్కి రెడీగా ఉంటుంది.
చూశారు కదండి ఇప్పటి వరకు కన్నారావు గారు కొరమేను సాగు గురించి ఎంత అద్భుతంగా వివరించి మరీ చెప్పారో. మేమే కాదండి, వేరే రైతులే కాదు, మేము కూడా కొరమేను సాగులో స్టార్టింగ్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అలాగే ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత గత మూడు సంవత్సరాల నుంచి మేమైతే చాలా ప్రాఫిట్ను పొందుతున్నాం అని చెప్పారు. వాళ్ళు వేసుకున్న ఫీడ్ కూడా మీకు చూపించారు. అలాగే కాకుండా వాళ్ళు వేసుకున్నది అర్ధ ఎకరంలో అర్ధ ఎకరంలో నాలుగు వేల చేపల నుంచి ఎనిమిది వేల చేపలు వేసుకుని బ్రహ్మాండంగా అద్భుతాలు సృష్టిస్తున్నారు. మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి మా సుమన్ టీవీ.